రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకపుర గ్రామం. అయితే ప్రస్తుతం
మరియు రెండవ పిచికారి ఏ సమయంలో చేసుకోవాలి, ఎలాంటి మందులను పిచికారీ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ మందుల గురించి తెలుసుకోబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూసి లైక్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. అవి చేసుకోవాలి, అవి ఎప్పుడెప్పుడు ఏ మందులను అయితే పిచికారీ చేసుకోవాలో ఒకసారి అయితే మనం తెలుసుకుందాం. మనకి పురుగు మందులు అయితే యాంప్లిగోన్ అయితే యాంప్లిగోని మనం chlorantraniliprole ten percentage plus lambda cyhalothrin five percentage E C అయితే మనకు ఒక ఇందులో అయితే టెక్నికల్ అయితే కలిసి ఉంటుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి ఎనభై ఎంఎల్ చొప్పున దీని యొక్క ధర వచ్చేసి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే మనం దీన్ని అయితే చూడటం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి పురుగు మందుని పురుగులను అయితే నివారించడానికి అయితే మనకి పనిచేస్తుంది. అదేవిధంగా ఎఫ్ఎంసి వాళ్ళది కోరోజెన్ కొరాజెన్ దీనినైతే మనకి దీనిలో ఉండేటి కెమికల్ అయితే క్లోరాంత్రనిపోల్ పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం డబ్ల్యూ బై డబ్ల్యూఎస్సిని కలిగి ఉంటుంది. ఇది ఒక ఎకరానికి ఎనభై ఎంఎల్ చొప్పున మనమైతే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. మార్కెట్లో దీని యొక్క ధర వచ్చేసి పదకొండు వందల రూపాయల వరకు అయితే దీనిని మనం మార్కెట్లో అయితే దొరుకుతుంది. అదేవిధంగా మనకి వాటితో పాటుగా మోటార్ ధనుకా వాళ్ళది మోటార్, దీంట్లో వచ్చేసి cartap hydrochloride seventy five percent ఎస్జీని కలిగి ఉంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల గ్రాముల చొప్పున మనమైతే పిచికారీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి అయితే మనకైతే పురుగు మందులను అయితే పురుగునైతే నివారించడానికి అయితే మనకైతే ఇవి ఉపయోగపడతాయి. వీటితో పాటుగా ఫంజిసైడ్ అంటే తెగులు తెగుళ్ళ నివారణకు మనమైతే అమిస్టోటాప్ అమిస్టోటాప్ని అయితే మనమైతే రికమెండేషన్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఒక టాప్ బ్రాండ్. దీంట్లో వచ్చేసి కెమికల్ వచ్చేసి azoxystrobin eighteen point five percentage plus difenoconazole eleven point four percentage ఈసీని అయితే కలిగి ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున మనమైతే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క మార్కెట్ ధర వచ్చేసి ఎనిమిది వందల యాభై నుండి తొమ్మిది వందల వరకు అయితే మనం దీని యొక్క ధరనైతే చూసుకోవచ్చు. ఇది వచ్చేసి అన్ని రకాల డిసీజ్ నుండి మనకైతే రక్షించబడుతుంది. అదేవిధంగా నాటివో బేయర్ వాళ్ళది నాటివోనైతే దీంట్లో వచ్చేసి కెమికల్ వచ్చేసి tebuconazole fifty percentage, trifloxystrobin twenty five percentage W by W seventy five percentage డబ్ల్యూజీని కలిగి అయితే ఉంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి నూట యాభై గ్రాములు మనమైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మార్కెట్లో దీని యొక్క ధర వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే మనం చూడవచ్చు.
అదేవిధంగా దీంతో పాటుగా do point వాళ్ళది, అదేవిధంగా కోర్టోవా వాళ్ళది మన గెలీలియో సెన్సా. ఇది వచ్చేసి దీనిలో ఉన్నటువంటి కెమికల్ వచ్చేసి picoxystrobin six point seventy eight percentage, tricyclazole twenty point thirty three percentage W by డబ్ల్యూఎస్సిని అయితే ఇదైతే కలిగి ఉండటం అయితే జరుగుతుంది. ఇది ఎకరానికి ఒక ఎకరానికి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున మనమైతే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయల నుండి మనకైతే లభించడం అయితే మనం చూడొచ్చు. అదేవిధంగా మనకి దోమపోటు దోమపోటు ఉధృతి కనుక ముందే మనం గమనించినట్లయితే మనకి దోమపోటు తగల ముందుకే మనకైతే ఈ పెక్సలన్ అనేది మనం కొట్టుకోవాలి. అదే కొట్టుకున్నట్లయితే దీనిని ఒక ఎకరానికి వచ్చేసి నైంటీ ఫోర్ ఎంఎల్ చొప్పున మనమైతే స్ప్రే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర వచ్చేసి పద్నాలుగు వందల రూపాయల వరకు మనం తెలు తెలుసుకొని ఉంటున్నాం. పద్నాలుగు వందల రూపాయల వరకు ఉంటుంది. వీటితో పాటుగా మనకి పొడతెగులు అనేది తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు అయితే మనమైతే చూడండి, మనకి అక్కడ పొడతెగులు అయితే తీవ్ర స్థాయిలో ఉంటే మాత్రానికి మనమైతే పల్సర్ని అయితే మనమైతే రికమెండేషన్ చేసుకొని పల్సర్ అయితే చాలా మంచిగా అయితే మీదైతే పనిచేయడం అనేది జరుగుతుంది. దీనిలో ఉండేటువంటి కెమికల్ వచ్చేసి థైఫ్లూజామైడ్ ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఎస్సీని అయితే ఇది కలిగి ఉంటుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి నూట యాభై ఎంఎల్ చొప్పున అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున ఒక ఎకరానికి అయితే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర వచ్చేసి ఐదు వందల ముప్పై రూపాయల వరకు ఉంటుంది. దీనితో పాటుగా పాంపొడ తెగులు, అదేవిధంగా అగ్గి తెగులు, బ్యాక్టీరియా ఎండాకు తెగులు అనేది చాలా ఎక్కువ విపరీతంగా ఉన్నట్లయితే మనం అనేది వీటినైతే మనం అయితే వీటితో పాటుగా అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటుగా కాంటాప్లస్ని స్ప్రే చేసుకోవాలి. దీంట్లో వచ్చేసి హెక్సాకానజోల్ ఫైవ్ పర్సెంటేజ్ అయితే మనం చూడవచ్చు. ఇది ఒక లీటర్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయల నుండి ఉంటుంది. దీనితో పాటుగా సివిక్ని అయితే మనమైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో వచ్చేసి కెమికల్ వచ్చేసి ట్రైసైక్లాజోల్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎస్సీని, అదేవిధంగా ఒక ఎకరానికి వచ్చేసి నూట ఇరవై గ్రాములోనైతే మనం స్ప్రే చేసుకోవాలి. మార్కెట్లో దీని ఒక ధర వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయల నుంచి అయితే మనం చూడటం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా ఎండాకు తెగులు ఉన్నప్పుడైతే మనమైతే ఈ ప్లాంటామైసిన్ అయితే మనమైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి హండ్రెడ్ వంద గ్రాముల నుండి మనం ఒక ఎకరానికి అయితే ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది దీని ఒక ధర వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి మనకైతే అందుబాటులో ఉంటుంది. మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ మందులు అయితే దేన్నో ఒకదాన్ని మన మనకి అదే ఇన్సెక్టిసైడ్స్ అయితే మా మేము రికమెండ్ చేసేది అయితే కోరాజన్ని, అదేవిధంగా మా పురుగు మందు పురుగు మందునైతే కోరాజన్, అదేవిధంగా ఫంజిసైడ్ అంటే తెగుళ్ళకైతే మాత్రానికి నాటివో.
అదేవిధంగా కాంటాప్లస్ దానితో పాటుగా మన ప్లాంటామైసిన్ అయితే మనం అయితే యూజ్ చేయడం అయితే మంచిది. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాలని కోరుతున్నాము. Thank you for watching.